నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, ఉమా కొప్పులింగేశ్వర దేవాలయం ఎక్కడుంది? అసలు స్వామివారి విశిష్టత గురించి తెలియచేయండి.
మనకి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో, అమలాపురం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఆ తర్వాత ఈ కాకినాడ నుంచి డెబ్భై కిలోమీటర్ల దూరంలో కొత్తపేట గ్రామానికి దగ్గరగా Palivela అని ఒక గ్రామం ఉందన్నమాట. ఆ పలివెలని ఇంతకుముందు పల్వలపురం అనేవారు. అక్కడ అగస్త్య మహర్షి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసి ఏమని శివపార్వతులను వరం కోరుకున్నాడంటే, అయ్యా మీరిద్దరూ కలిసి ఇక్కడ వెలవండి, భక్తులందరినీ కూడా ఉద్ధరించండి అని అడిగాడు. ఒకసారి శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతోంది కైలాసంలో. జరుగుతుంటే అగస్త్యుడు డైరెక్ట్గా వెళ్ళలేకపోతాడు. అప్పుడు ఈయన ధ్యానం చేస్తే జ్ఞానదృష్టితో ఆ కళ్యాణాన్ని తిలకించి పరవశించిపోయి అప్పుడు వాళ్ళని ప్రత్యక్షమని అడిగితే ప్రత్యక్షమైతే అప్పుడు ఈ వరాన్ని కోరుకుంటాడు. ఏమని అడిగాడు? శివపార్వతులిద్దరూ కలిసి ఇక్కడ Palivela గ్రామంలో వెలవడమే కాదు, ఎలా వెలవాలి అన్నాడంటే ఒకే పీఠం మీద మీరిద్దరూ వెలవండి అన్నాడు. సాధారణంగా మనం దేశంలో ఉన్నటువంటి ఏ శివాలయానికి వెళ్ళినా శివలింగం వేరే చోట ఉంటుంది ఒక పీఠం మీద, పక్కన పార్వతీదేవి విడిగా ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అవనివ్వండి, ఎక్కడైనా అవనివ్వండి, ప్రపంచంలో ఉన్న ఏ శివాలయంలో అయినా. కానీ ఈ Palivela గ్రామంలో మాత్రం శివుడు, శివలింగము, పార్వతీదేవి ఒకే పీఠం మీద వెలిశారు. అంటే ఇన్ ఎ కామన్ ప్లేన్, ఒకే ప్లేన్ మీద వెలిశారనమాట. ఇది విచిత్రం. అప్పుడు ఎందుకని ఇలాగా అని అంటే చాలామంది మామూలు జనం అనుకునే వాడుక భాషలో ఏమనుకుంటారంటే, శివుడు బ్రాహ్మడు, పార్వతీదేమో మాంసం తినేస్తుంది, ఎందుకంటే ఈ గ్రామ దేవతలు ఇవన్నీ శక్తి స్వరూపాలే కదా, మేకల్ని కోళ్ళని కోస్తారు కాబట్టి నీచి తింటుంది, కాబట్టి ఆమె శివుడు దూరంగా పెట్టేస్తాడు, అందుకే వేరే పీఠం మీద పెడతారని అంటారు. అవన్నీ కూడా మామూలుగా వాళ్ళు చెప్పేవి. కానీ వాస్తవిక దృష్టితో మనం కనుక చూసినట్లయితే శివుడు పార్వతి ఎవరూ నీసి తినరు. అసలు ఎవరూ తినరు, నీసి అనేదే లేదు. నీసి అనేది ఏంటి? ఇప్పుడు కాయగూరలు, ఆకుకూరలు ఇవి మన మానవ దృష్టితో మనం చూస్తున్నాం కాబట్టి ఇవి వెజిటేరియన్ ఫుడ్డు, ఇవి ఫ్లెష్ గ్లిష్ బ్లడ్ గిడ్డు ఇవన్నీ నాన్ వెజిటేరియన్ మనం డిస్క్రిమినేట్ చేసుకున్నాం. వాస్తవంగా అన్ని మూలకాలు ఇందులోనూ ప్రోటీన్స్ ఉన్నాయి, అందులోనూ ప్రోటీన్స్ ఉన్నాయి, ఇందులో ఐరన్ ఉంది, అందులో ఐరన్ ఉంది. సో టోటల్ కామన్ ఎలిమెంట్ ఒకటే అన్నమాట. అందువలన ఈ అది కాదు, అక్కడ శివుడు లేనిదే పార్వతి లేదు, పార్వతి లేనిదే శివుడు లేడు.
శివుడు లో ఉన్నటువంటి కదిలే శక్తి పార్వతి. ఆమె కనుక పక్కకు వెళ్ళిపోయిందనుకో శివుడు కూడా శవమైపోతాడని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు. అలాగే శివుడి యొక్క శివుడు ఉన్నప్పుడు పార్వతికి శివుడు విలువ తెలియదు. ఆమె ఆ శివుడినే ఒకసారి ఆకలి వేస్తే మింగేసింది, అంటే విడో అయిపోయింది పార్వతీదేవి. అది ధూమావతి అవతార రహస్యం. ఈ కథ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి చరిత్రలో మనం అప్పుడు చెప్పుకుందాం. అంటే అప్పుడు తెర మింగేసిన తర్వాత శివుడు లేకుండా ఒంటరితనం ఫీల్ అవుతుంది. మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు కదా, మనిషి పోయిన తర్వాత విలువ తెలుస్తుంది. ఆ విధంగా పార్వతీదేవికి శివుడి యొక్క సాన్నిధ్యం యొక్క విలువ తెలుసుకొని అయ్యా నేను ఉండాలి అంది. బాగుంది. అలాగే శివపార్వతులు ఇద్దరూ విడివిడిగా మనం ఉన్నప్పుడు, పక్క పక్కన ఉన్నప్పుడు భృంగి అనే ఋషి శివుడికి మాత్రమే దండం పెట్టి ఈ పార్వతికి దండం పెట్టేవాడు కాదు. పెట్టకుండా ఉంటే వీడేంట్రా వీడు, నా మొగుడు పెళ్ళాలు ఇద్దరు పక్క పక్కన కూర్చుంటే ఇద్దరికి ప్రదక్షిణ చేయకుండా ఉత్తి మొగుడుకు చేసి నన్ను వదిలేస్తాడు వీడు అని నవ్వుకుంటుంది పార్వతీదేవి. అదొక కథ, తర్వాత చెప్పుకుందాం మనం. అప్పుడు వీడు ఇలా చేశాడు కాబట్టి నేను కాత్యాయని వ్రతం చేసి నేను డైరెక్ట్ శివుడి శరీరంలోనే భాగమైపోతాను, అప్పుడు నన్ను వదిలేసి శివుడిని ఎలా ప్రదక్షిణలు చేస్తారో చూడు అని చెప్పేసి సాక్షాత్ శివుడి శరీరంలోనే ఒక భాగం ఆమె. అందుకని శివపార్వతుల్ని కాళిదాస్ ఏమంటాడు, వాగార్థం, వాక్కు అర్థము. వాక్ అంటే మాట, దానికి అర్థం ఉంటుంది. మనం ఏదైనా మాట మాట్లాడితే అర్థం ఉంటుంది. అలాగే అగ్ని దాని దాహక శక్తి, fire and it is combustible power, ఈ రెండింటిని ఎవరూ విడదీయలేరు అన్నారు. కాబట్టి శివపార్వతులంతా కూడా కలిసే ఉంటారనమాట. ఆ ఒకే పీఠం మీదే ఉంటారు, విడివిడిగా ఉన్నా కూడా అక్కడ సాక్షాత్ శివ శివలింగంలోనే ఉన్నాడనమాట సగం పార్వతీయే. కాబట్టి ఈ Palivela గ్రామంలో ఏమైందంటే, ఒక శివుడు పార్వతీదేవి వెలిశారు కదా, రోజు ఒక పంతులు గారు, కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి స్టోరీ అనమాట ఇది. ఆయన ఏం చేసేవాడంటే రోజు ఆ భక్తులందరూ తెచ్చి శివుడికి అభిషేకం చేయమని, శివుడికి డెకరేషన్ చేయమని చెప్పేసి మల్లెపూలు అవన్నీ తెచ్చి దండిచ్చేవారు. ఈయన ఈయనకి ఒక ప్రేయస్ ఉండేది, ఒక లవర్, ఎవరికి, పంతులు గారికి. ఆయన ఏం చేసేవాడు, శివుడికి ఇచ్చిన మాలలు కట్టి శివుడికి ఇవ్వరా నాయన అంటే వీడు తీసుకెళ్ళి తన ప్రేయస్కి ఇచ్చేసేవాడు రోజు సాయంత్రాలు. ఇచ్చేసి తల్లో పెట్టేసుకుంటుంటే ఈ విధంగా భక్తులందరికీ తెలుసు, పంతుల్ని ఎన్నన్నా వీడు మారట్లేదు. లాస్ట్కి విసిగిపోయి వీళ్ళు కంప్లైంట్ చేస్తారు మహారాజుకి. మహారాజు అప్పటికప్పుడు నేను ఇన్స్పెక్షన్ చేస్తానని చెప్పేసి ఆయన వస్తాడు. రాగానే వస్తున్నాడనే విషయం ఎలాగో ఈ ఈయనకి తెలిసిపోయి, ఈయన ఏజెంట్స్ ఈయనకుంటారు కదా ఎంత చెడ్డవాడైనా, సో వెంటనే ఆ వేశ్య తల్లో పెట్టి అలంకారం చేసుకున్నటువంటి ఆ రోజు మల్లెపూల దండని ఇలా లాగేస్తాడు గమ్ముని, తను ఉరి తీసేస్తాడు, రాజు శిక్షిస్తాడని భయంతో. కొన్ని వెంట్రుకలు దాంతోపాటు వచ్చేసినాయి ఆ పువ్వులు దండతో, పూలమాలతో. అది తీసుకొచ్చి రాజు వచ్చేస్తాడని గబగబా శివలింగం మీద పెట్టేస్తాడు.
పెట్టేసి ఉంటాడు. రాజు వచ్చేస్తాడు. నెక్స్ట్ మూమెంట్లోనే రాజు వచ్చేస్తాడు. వచ్చేసి చూసి ఏంటి వెంట్రుకలు ఉన్నాయంటే దీనికి కనబడుతున్నాయి క్లియర్గా మూడు నాలుగు వెంట్రుకలు ఉన్నాయంటే అది శివుడివేనండి అంటాడు. ఏది ఇలా తీయ అంటే, అమ్మో ఇప్పుడు నేను డెకరేషన్ చేశానండి, ఉద్వాసన చెప్పలేదు, అందుకని ప్రసాదాలు ఇవన్నీ పెట్టాను కదా, మీరు రేపు తీద్దామండి అంటాడు. సరే అయితే అని చెప్పేసి రాజు రేపు నేను ఖచ్చితంగా వస్తాను, I will come for inspection అని చెప్పేసి రాజు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే వీడికి ఏం చేయాలో తెలీదు. అబద్ధమైతే తాత్కాలికంగా చెప్పేశాడు ఎలాగా ఇది శివుడిదని. అందుకని నాయన శంకర నన్ను ఊరు తీసేస్తాడా రాజు, నువ్వు ఎలాగ రక్షించావు స్వామి అని చెప్పేసి ఓ బతిమాలుతాడు. ఆ రోజంతా రాత్రంతా భజనలు చేస్తాడు. శివుడు అపార కరుణామయుడు. అంత కరుణా వర్షం అంటే ఆయనకి, ఆయన శివ శివతత్వంలో నువ్వు ఏది అడిగినా ఇచ్చేస్తాడనమాట ఆయన. రావణాసురుడు సాక్షాత్తు పార్వతిని అడుగుతాడు వాడు, మాయా మాయకు లోపడి. తప్పు నాయనా, నువ్వు అడిగేది జగన్మాతని, పార్వతిని తల్లి రాయమే, జగత్తుకే తల్లి అంటే అయినా సరే నేను పెళ్లి చేసుకుంటాను, నీకెందుకు అవన్నీ నువ్వు అబద్ధం ఆడతావని. భూకైలా సినిమాలో రావణాసురుడిది ఎన్టీ రామారావు రావణుడిగా ఉన్నది స్టోరీ చూడండి. అలాగే పార్వతిని ఇచ్చేశాడు. ఆ తర్వాత బంగారపు లంకని, సువర్ణ లంకని కట్టమని చెప్తే పాపం ఎంతో కష్టపడి కడితే శివుడు కుబేరుణ్ణి వీళ్ళందరినీ పిలిచి చక్కగా మయబ్రహ్మను పిలిచి అంతా నిర్మాణం చేస్తారు. బాగుంది. కట్టిన తర్వాత ఏం జరుగుతుంది తెలుసా? రావణాసురుడిని పూజారి కింద పిలిస్తే ఈ రావణాసురుడి యొక్క మండోదర అలాంటివి అడగదు. తల్లి ఎక్కిచ్చేసరికి ఆ లంకను నాకు ఇచ్చేయమంటాడు. పార్వతి ఎంతో కష్టపడి ఎంతో ఇష్టపడి చేసుకున్న లంకని, శ్రీలంకని ఇచ్చేయమంటే ఇచ్చేస్తాడు శివుడు, బోలాశంకరుడు. ఆ విధంగా ఆ పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, వీడు ఇలా అడిగాడు కదా, పోన్లే పాపం వేషతో తిరుగుతున్నాడు, ఇలా జుట్టు అని అనమంటున్నాడని బిడ్డలు తప్పు చేసిన కరెక్ట్ చేస్తారు తల్లిదండ్రులు, శిక్షిస్తారు, కొడతారు, తిడతారు, కానీ కక్ష కట్టరు కదా. అలా నెక్స్ట్ టైం ఈ తప్పు చేయకు అని చెప్పి మనం ఎలాగైతే క్షమిస్తామో ఆ విధంగా నెక్స్ట్ టైం ఈ తప్పు చెప్పు. కానీ పరమేశ్వరుడు ఈ కొప్పు కొప్పుతో మర్నాడు రాజు వచ్చాడు. జుట్టు ఉంది కదా, జుట్టే కదా అనుకుని లాగుతాడు. ఇది శివుడిది సార్ అని చెప్తాడు. అయినా సరే లాగేసరికి ఆ రక్తం వస్తుంది శివలింగం నుంచి, శివుడు మాయాప్రభావం వలన. అంటే నిజంగానే శివుడు కొప్పు కొప్పుతో వచ్చేసింది అక్కడ. ఆ తర్వాత జుట్టు లాగేసరికి రాజు మహారాజు యొక్క కళ్ళు పోతాయి. అప్పుడు క్షమాపణ అడిగేసరికి శివుడిని కళ్ళు వచ్చేస్తాయి. అప్పుడు చూస్తారనమాట. కొప్పు కొప్పుతో ఉంటుంది. అంటే ముడి, మీరందరూ జడ ఎలాగైతే లేడీస్ వేసుకుంటారో ఆ కొప్పు పరమేశ్వరుడి యొక్క విగ్రహంలో, రాతి విగ్రహంలోనే ఉంటుంది అది. కాబట్టి అక్కడ అలంకారం చేస్తారు. ఈ శివరాత్రి రోజున చక్కగా నమక చమకాలతో అభిషేకం చేస్తారు ఉదయమే ప్రాతకాలం నుంచి. ఆ రోజంతా ఉపవాసం వస్తారు భక్తులంతా కూడా. అక్కడికి వెళ్ళి ఉపవాసం ఉండి జాగరణ కూడా చేస్తారు. భజనలు ఇవన్నీ జరుగుతాయి. శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది.
ఇవన్నీ కూడా ఎవరైతే ఆ ఊరు వెళ్ళి చూసొస్తారో Palivela లో, మరి వాళ్ళందరికీ కూడా శివుడు ఇహపర సౌఖ్యాలను ఇచ్చాడు. మా చిన్నతనం నుంచి కూడా మాది రాజమండ్రి కాబట్టి మేము Palivela డైరెక్ట్ చూసాం. కొన్ని వందల సార్లు Palivela గ్రామం వెళ్ళి ఈ శివ దర్శనం చేసాం. కొప్పు గురించి నాకు తెలుసు నేను, ఎందుకంటే మెయిన్ మూల విరాట్ దగ్గరికి వెళ్ళి మరి ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గరికి కూడా వెళ్ళి మేము అభిషేకం చేస్తాం కాబట్టి మా గురుగారు దత్తాత్రేయ శర్మతో చిన్నప్పటి నుంచి వెళ్ళేవాళ్ళం. అలా అమ్మలే దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇవన్నీ కూడా. సో ఆ విధంగా ఆ స్వామివారు అంత మహిమాన్వితుడమ్మ.
ఇప్పటికీ ఆ కుప్ప అలానే ఉందా సార్?
అలానే ఉంది కొప్పు అంటే. కొప్పు అంటే జుట్టులాగా ఉండదు, ఆ శివలింగంలోనే జుట్టులాగా విగ్రహం చెక్కబడి ఉంటుందన్నమాట, కొప్పు కింద బొట్టు ఉన్నట్టు. అప్పుడు మనం ఏం చేస్తామంటే అలంకారం కోసం జుట్టులాగా పెట్టి మల్లెపూలు అవి పెట్టి ఇచ్చేస్తాం. స్వయం వ్యక్తం అంటే స్వయంగా శివుడు వెలిసింది. స్వయంభూలింగం అంటే ఆ రాతితో పాటే వస్తాయన్నమాట.
ఇదంతా ఎప్పుడు జరిగింది సార్?
ఇదంతా పరమేశ్వరుడు కృతయుగంలో జరిగింది. ఇప్పుడు మనకి అగస్త్య మహర్షి ఆ కాలం నుంచి, అగస్త్య మహర్షి ఈ కాలం వరకు ఉన్నాడు ఆయన. ఇప్పుడు కంటిన్యూస్ ఈ పూజారి గారు ఇదంతా ఈ స్టోరీ అంతా ఎంత అది కృతయుగంలోనే జరిగిన తపస్సు చేయడం, శివపార్వతులను అక్కడికి రప్పించడం, ఇవన్నీ ఇవన్నీ మహా జరిగితే రెండు వందల మూడు వందల సంవత్సరాల బ్యాక్ అంతే. ఎందుకంటే ఈ ఈ ఇప్పుడున్నటువంటి ఈస్ట్ గోదావరిలో చాలా గుళ్ళు ఉన్నాయి అలా, అవన్నీ రెండు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ.
మరి భక్తులు ఎలాంటి కోరికలతో వస్తారు? వాళ్ళ కోరికలు నెరవేరుతాయంటారా?
అన్ని కోరికలు నెరవేరుతాయి. అయితే భక్తులకు దయచేసి నా విన్నపం ఏంటంటే ఆ విగ్రహం కోరికలు ఇస్తాయి అని అనుకోకూడదు అనమాట. శివుడు అందులో ఉన్న చైతన్య శక్తిని చూడాలి. ఆ చైతన్య శక్తి శివుడు మీ ఇంట్లో చేసుకున్నా కూడా, మనం స్వామివారిని అక్కడ చేసుకున్నా సరే, ఎక్కడ చేసుకున్నా సరే ఆ శివతత్వం మీకు ఇస్తుంది. అది నేర్చుకోవాలి. లేకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రాయిని చూసి అందులో ప్రతి రాయిని, ఇదంటే మహిమాన్వితమైనటువంటి స్వయం వ్యక్త శివలింగం, మాకు తెలుసు దాని విలువ. మరి కేవలము ఆ రాయిని ఇచ్చేస్తుందంటే ఇప్పుడు లక్షల లక్షల కోట్ల మంది ఆ గుడి మీద పడిపోతారు. ఇప్పుడు ఇప్పుడు తిరుపతికి అన్ని వందల మంది లక్షల మంది వెళ్తున్నారు. మరి వాళ్ళందరికీ స్వామివారు చేయట్లేదంటే అందరికీ చేస్తున్నాడు ప్రతి ఒక్కరికి. మరి అటువంటిప్పుడు మరి అందరికీ స్వగృహాలు ఉన్నాయా, సొంత ఇళ్ళు ఉన్నాయా అంటే అర్హత లేని వాళ్ళకి ఇవ్వడు. ఎలా ఎలా స్వామిని పట్టుకోవాలో ఆ తత్వం నేర్చుకోవాలా, మెటాఫిజిక్స్ నేర్చుకోవాలా. అది మామూలుగా చెప్పేది కాదు. అది స్వామే నువ్వు సరెండర్ అయినప్పుడు, నువ్వు స్వామి వివేకానంద లాంటి వాడే ఏమనేవాడు, విగ్రహం పెడితే డబ్బులు చాలా వస్తాయి అని అనేవాడు. అంటే ఏంటి, స్వామి వివేకానంద జగద్గురు ఆయన. అటువంటి ఆయనే చెప్పాడంటే ఏంటి, రాళ్లల్లో దైవత్వాన్ని చూడాలి. ఇది శాస్త్రం. అన్ని కోరికలు తిరుపుతాయమ్మా. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం. ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా. కాబట్టి Palivela ఆ మహాన్ మహాశక్తివంతమైనటువంటి క్షేత్రం అది. పరమేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలాగో, పంచ ఆరామాలు ఎలాగో, తూర్పుగోదావరిలో జిల్లాలో మాకందరికీ కూడా చాలా ఆరాధ్య దైవమైన Palivela కొప్పేశ్వర స్వామి. ఇప్పటికి కూడా భక్తులందరూ చాలా తండోపతండాలుగా వచ్చి చూస్తూ వెళ్తూ ఉంటారు.
అలాగే గురుగారు, కొప్పులింగేశ్వర స్వామి ఆలయం ఎక్కడుంది, ఆలయ విశిష్టత ఏంటి, శివుడి యొక్క విశిష్టత ఏంటి, శివరాత్రి రోజున శివుని ఎలా ఆరాధిస్తారు అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.